నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు సపోర్ట్ చేస్తే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత అది డల్గా నీరసంగా వెళ్ళకుండా ఉంటే ఎవరికి మాత్రం నచ్చుతుంది? నేను కూడా డల్ అయిపోతాను. అలా కాకుండా మీరు కొంచెం లైక్ చేస్తేనో, కామెంట్ చేస్తేనో, సపోర్ట్ చేస్తేనో నా ఛానల్ ముందుకెళ్తుంది కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అది మీ చేతుల్లోనే ఉంది. ఇవాళ అయితే నేను 1 కేజీ ఏట మాంసం తీసుకొచ్చి, అదేనండి మటన్ తీసుకొచ్చాడు మా వారు. ఇవాళ వండాలి. నాకైతే అస్సలు ఇష్టం లేదండి వండడం. ఎందుకో తెలుసా? ఈ మధ్య కాలంలో కొంచెం కూడా రెస్ట్ లేకుండా రోజంతా పనే సరిపోతుంది. ఇలా అలసటగా ఉండి ఆదివారం పూట రెస్ట్ లేకుండా పని చేయాలంటే ఏమన్నా హ్యాపీగా ఎగిరి గంతేసి మరి మనం పని చేస్తామా? లేదు కదా. అదంతా మగవాళ్ళకి అర్థం కాదండి. ఏది నేను చెప్పానో ఇవాళకి ఒక్కరోజుకి బిర్యానీ బయట తీసుకురండి, చాలా రోజులైంది కదా, బయట తినేద్దాము, నాకు కూడా కాస్త పని తగ్గుతుంది, ప్లీజ్ అండి అంటే, ఎందుకు బయట తీసుకొస్తే ఒక్క పూటకే వస్తుంది, అదే ఇంట్లో చేసుకుంటే అందరికీ సరిపోతుంది, సాయంత్రాన్ని కూడా కొద్ది గొప్ప ఉంటే చపాతీలు చేసుకోవచ్చు. ఇలా చాటభారతం అంతా చెప్పాడు. ఇవన్నీ మాకు తెలీదా ఏంది? ఒక్క పూటైనా వంట తప్పించుకుందామంటే అస్సలు కుదరదు కదా. అది కాక ఇప్పటి వరకు నేను టైము, ఇవాళ ఆదివారం నేను ఉదయాన్నే ఏం లేవనండి. ఎందుకంటే ప్రతిరోజు 5 గంటలకి లేవాలి కదా. ఆదివారం 8 గంటల వరకు పడుకుంటాను. ఏంటమ్మా నీకు అలా సాగుతుంది అనుకోకండి. ప్రతిరోజు పనికి వెళ్ళే వాళ్ళకి ఒక్కరోజు నా రెస్ట్ కావాలని మనసుకు అనిపిస్తుంది అనమాట. అందుకనే నాకు కూడా అలానే అనిపిస్తుంది. నేను రోజు పని చేసిన ఆదివారం కోసమే ఎదురు చూస్తూ ఉంటా తెలుసా, ప్రశాంతంగా ఉందామని. కానీ అది ఏ వారం కుదరదండి. ఎందుకంటే ఆ వారం రోజుల్లో ఒక పూట బట్టలు ఉతికినా ఉతకపోయినా సండే ఉంది కదా ఖాళీ, ఆ రోజు ఉతుక్కుందాములని అలా కొన్ని వదిలిపెట్టేసి మిగిల్చిన పనులన్నీ ఆదివారమే పూర్తి చేయాల్సి వస్తుంది. అదీకాక కాస్త వరండాలో గ్రైండర్ అంతా పిండిపడి అలా ఉందండి, అది మొత్తం కడిగాను. పొద్దున్నుంచి పనే సరిపోయింది. లేవడం నేను కాస్త లేట్గానే లేచిన పని మాత్రం ఇవాళ ఆదివారం అయినా కూడా ఇవాళే ఎక్కువ ఉందండి వీడి రోజుల కంటే. వారమంతా ఎదురు చూసి ఇవాళ ఇంత పని పెట్టుకుంటే నాకు మాత్రం మహా చెడ్డ చిరాగ్గా ఉంది. ఆయనకు అవన్నీ అర్థం కాదు, కూర వండలేదనే అంటాడు. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వారమంతా ఏదో కూరలు వేసుకొని తింటున్నాం కదా, సండే కదా స్పెషల్గా తినాలని ఎవరికైనా ఉంటుంది. ఎందుకు నాకు కూడా ఉంటుంది, కానీ వండే ఓపిక కూడా ఉండాలి కదా. ఎవరి ఉద్దేశాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళే కరెక్ట్ కదా. అంతేలేండి, ఎవరి ఉద్దేశం వాళ్ళది. సరే ఇవాళ అయితే ఏటకూర తీసుకొచ్చానని చెప్పాను కదా, అదే మా వారు తీసుకొచ్చారు. ఇప్పుడైతే వండక తప్పడం లేదండి.
ఇంకొకటి ఏంటంటే మసాలా అంతా వేసాను. ఇవాళ కొంచెం డిఫరెంట్గా వండుతున్నాను. ఈ డిఫరెంట్ ఇదంతా ఎందుకంటే ఏదో అంటారే, ఇష్టం లేకుండా వండింది ఇలానే ఉంటుంది. అదే మనసు పెట్టి చేయాలంటే బాగా చేసేదాన్నేమో. అది కాక ఎప్పుడు పావు కిలో అర కేజీ తీసుకొచ్చే మా వారు ఇవాళ కేజీ తీసుకొచ్చారు. ఈ కేజీ కూరని వండకుండా ఉంటే ఆయన అసలు ఒప్పుకోడు కదా. వండినా చాలా బాగా వండాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు. నేను మాత్రం పూర్తిగా మనసు పెట్టకుండా అలా అలా వండేస్తున్నాను. చూద్దాం ఇది ఎలా కుదురుతుందో. బాగున్నా బాగోపోయినా మనం వండుకున్నాం కాబట్టి ఎలాగోలా తినవలసిందే కదా, తప్పదు మరి. ఇంకా ఇవాళ అయితే నేను ఈ కూరలో ఏమేమి వేసానో నేను చెప్తాను. గసగసాలు ఒక 2-3 ప్యాకెట్లు వేసానండి. చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా బయట కొట్లో, అవి. అల్లం మంచి దిట్టంగానే దట్టించాలండి. వెల్లుల్లి కూడా బాగానే వేసాను. ఇంక ఈ మటన్ కూర వండే ప్రాసెస్ ఎవరికి తెలియదు, నేనేం ప్రాసెస్ చెప్పడం లేదు, జస్ట్ ఏమేమి వేసానని మాత్రమే చెప్తున్నాను. మా వదిన చెప్పినట్లుగా ముందు చెక్క, లవంగాయలు, ఇంకేంటి యాలుకలు ఈ మొత్తం కలిపి బాగా మిక్సీ పట్టి పచ్చి మసాలా అంతా బాగా వేసానండి. మటన్ అంటే ఘాటు లేకపోతే తినబుద్ధి కాదు కదా, ఏం పప్పులాగా ఎందుకు వండుకుంటాం, ఎలాగో వండక తప్పదు. ఇంకా అదేదో బాగా వండితే మనకి మంచి మార్కులు కూడా పడతాయి మా వారి దగ్గర నుంచి. సర్లేండి, ప్రతి భార్య అదే ఎక్స్పెక్ట్ చేసిద్ది. మరి మార్కులు ఇద్దామా వద్దా, ఎలాంటి మార్కులు ఇద్దామనే విషయంలో మాత్రం ఆ భర్త బుద్ధిని బట్టి ఉంటుంది, అంతే కదా. మంచి వాళ్ళైతే మంచి మార్కులు ఇస్తారు, చెడ్డ వాళ్ళైతే ఇదిగో ఇలాగే అంటారనమాట. ఇప్పుడైతే కొత్తిమీర అయితే ఫినిషింగ్లో వేసేస్తున్నాను. దీనికి నేను 2 షార్ట్స్ కూడా తీసానండి. ఈ మధ్యకాలంలో నేను షార్ట్సే ఎక్కువ పెడుతున్నాను. లాంగ్ వీడియోస్ ఎందుకు పెట్టడం లేదంటే నాకు అసలు కుదరడం లేదు. నేను అసలు వాస్తవంగా చెప్పాలంటే ప్రతిరోజు సరిగా కూరే వండడం లేదండి, అస్సలు కుదరడం లేదు. ఇంకో విషయం నేను స్టార్టింగ్లో అంతకుముందు చెప్పాను వీడియోస్లో, ఇలా పొద్దున సాయంత్రం 2 పూటల కాదు, ఒక పూట పనే ఫిక్స్గా చేసుకొని దాని మీదే పూర్తిగా దృష్టి పెట్టి చేద్దామనేసి అనుకుంటున్నాను. అది కూడా నా ఓన్ బిజినెస్నే చేద్దామని అనుకుంటున్నాను. కామెంట్స్ కూడా వచ్చినాయి, బయట పనికి వెళ్ళడం ఎందుకులే ఉషా, నేను ఓన్ బిజినెస్ ఉంది కదా దాన్నే శుభ్రంగా చేసుకో అని చెప్పి. అదే అనుకుంటున్నాను నేను కూడా. ఇప్పుడు నేను ఒక ఐటెం 2 ఐటమ్స్ మాత్రమే వేస్తున్నాను. ఇంకొంచెం డెవలప్ చేసుకొని దీని మీదే పూర్తిగా దృష్టి పెట్టి మంచిగా డెవలప్ చేద్దాము అని అనుకుంటున్నాను. చూడాలి ఎలా సాగుతుందో, మనం ఎలా చేద్దాము అనేది. మనదేముందండి, దేవుడు నడిపిస్తే నడిచేటి వాళ్ళం, ఆయన ఎటు తీసుకెళ్తా అటే. కాకపోతే పూర్తిగా నమ్మి మాత్రం మంచే చేస్తాడని మనం పూర్తిగా నమ్మి చేయాలి. అప్పుడే మనకి మంచి జరుగుతుంది, మనకి విజయం వస్తుంది, అంతే కదా. ఇవాళ చూడండి, నేను ఈ బట్టలు అయితే 2 సార్లు వాషింగ్ మిషన్లో వేసి ఉతికి జాడించాను తెలుసా. ఎందుకంటే దానిలో ఉతకడానికైతే ఓకే, జాడించడానికైతే అసలు నాకు నచ్చదండి.
ఒక్కసారి వేసి ఉతికిన తర్వాత అవన్నీ బయటికి తీసేసి అన్నీ నేనే జాడించుకుంటాను. అప్పుడైతేనే తృప్తిగా ఉంటుంది. లేకపోతే స్టార్టింగ్లో అయితే నేను జాడించేదాన్ని కాదు. ఇలా షర్ట్స్కి అట్లా తెల్ల తెల్లగా మరకలు, సర్ఫ్ మరకలు, మురికి అట్లా కనిపిస్తూ ఉండేది. ఇదంతా ఎందుకులే అని నేనే జాడించేస్తానన్నమాట. 2 సార్లు వేసేసరికి చాలా బట్టలు వచ్చినాయి. తీగలైతే నిండిపోయినాయండి. ఇప్పుడు నేను వండే చోట కూడా తీగలే ఉన్నాయి పైన. మనం వంట చేయాలి కాబట్టి ఆ ప్లేస్లో మాత్రం వేయకుండా చుట్టుపక్కల అంతా ఆరేసి ఉంచాను. ఇంకా ఆరేయాల్సిన బట్టలు కూడా ఉన్నాయి. అదీ కాక పొద్దున్నే లేవగానే లేటుగానే లేచాను. ముందైతే గిన్నెలు తోమానండి. గిన్నెలు మన ఇంట్లో ఎక్కువ పడతాయి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా. చిన్నపిల్లలేం కాదు, వాళ్ళు ఏదో ఒకటి తయారు చేసి ఇంకా ఆగమాగం చేస్తారు, అంటే ఎక్కువ గిన్నెలు వాడతారు. అదీ కాక మా డాలీ రాత్రి మైసూర్పాక్ చేసిందండి. రెండింటితో అయిపోయేది 5-6 చేసిందనమాట. ఇలా ఈ గిన్నెలు ఎక్కువ పడతాయి మాకు, ఇంట్లోయే కాదు. ఇంకా రాత్రి టిఫిన్ కూడా ఉన్నాయి కదా, రాత్రి తోమలేదండి. ఎలాగో రేపు ఆదివారమే కదా, అన్నీ కలిసి ఉదయాన్నే తోముదామని చెప్పి టిఫిన్ అంట్లు, మా ఇంట్లో అంట్లు, అబ్బో ఇంకా చూడండి ఒక చిన్న లారీకి అయితే అయినాయి మొత్తం కలిపి పొద్దున్నే తోమేశాను. ఈ పనులన్నీ సరిపోయినాయి. ఇంకా ఆదివారం రెస్ట్ ఎక్కడుంది చెప్పండి. ఈలోపు ఏట మోసం వచ్చింది, వండు తల్లి అని చెప్పి. ఇంకా తప్పదండో, ఏందో ఈ జీవితం. రెస్ట్ కావాలని గట్టిగా కోరుకుంటున్నాను. మరి ఆ దేవుడు నాకు ఎప్పుడు రెస్ట్ ఇస్తాడో నాకే తెలీదు. మనం అనుకుంటే అయిద్దా, ఆయన కరుణించినప్పుడు అయిద్ది ఏదైనా, మన సక్సెస్ అయినా ఏదైనా సరే మన లైఫ్లో. సరేనండి, మా కూర మాత్రం పూర్తయిపోయింది. మరి కొత్తిమీర పొడి మసాలా లాస్ట్లో యాడ్ చేస్తాను. గుమగుమలు వస్తూ ఉన్నాయి. మరి మీకు కూడా టేస్ట్ తెలిసిందో లేదో, మసాలా వాసన మీ ఇంటి వరకు వచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఇంతకీ happy Sunday అందరికీ. ఈరోజు మీ ఇంట్లో ఏం కూర వండుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో ఎలా అనిపించిందో కూడా చెప్పండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. మరి ఉంటానే, ప్లీజ్ సబ్స్క్రైబ్.